సుమలత వాళ్ళ కాలేజ్కి రౌడీలు వస్తారు కదా, ఇక రౌడీల్ని ఇటు పల్లవి అటు చరణ్ అలాగే ఇటు చంటి కూడా కుమ్ముతూ కొడుతూ ఉంటారనమాట. ఇక భిక్షపతిని అయితే కొడుతూ ఉంటాడు చంటి కూడా. ఇక వాడి మీద ఎక్కి కూర్చొని, ఏరా అది చేస్తా ఇది చేస్తా అని మా కాలేజ్కి వచ్చావు, మా వదినతో పెట్టుకుంటే ఏమి నీకు పప్పులైతే ఉడకవు, మా వదిన అపర కాలి, ఎలా ఉంది మా వదిన దెబ్బ అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు. ఇక అందరినీ అలా కొడుతూ ఉంటే ఈ లోపల పోలీసులు రానే వస్తారనమాట. ఇక పోలీసులు పట్టుకుంటారు. అంటే ఆల్రెడీ ఇటు అక్షిత ఫోన్ చేస్తుందనమాట పోలీసులకి రమ్మని చెప్పి, ఇలా కాలేజ్లో గొడవ అవుతుందని. ఇక పోలీసులు రానే వస్తారు. పోలీసులు ఆ భిక్షపతిని మిగతా రౌడీల్ని పట్టుకుంటారు. ఇక కంప్లైంట్ ఇవ్వండి మేడం అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి ఒక పేపర్ తీసుకొని తను కంప్లైంట్ రాస్తుందనమాట అతని మీద. మేడం సైన్ పెట్టండి అని చెప్పి పల్లవి సుమలతకి చెప్పడంతో ఇక సుమలత సైన్ పెడుతుంది. ఇక తీసుకోండి కంప్లైంట్ అని చెప్పి ఆ పేపర్ పల్లవి ఇస్తుందనమాట అక్కడ వచ్చిన పోలీసులకి. ఇక భిక్షపతి పల్లవిని అందరిని చూసి అంటూ ఉంటాడు, నన్ను ఇప్పుడైతే కొట్టగలిగారు, పోలీసులకి స్టేషన్కి పంపించగలుగుతున్నారు, కానీ కోర్టు మెట్లు మాత్రం ఎక్కనివ్వలేరు. ఎందుకంటే సో నేను ఈజీగా బయటకు వచ్చేస్తాను, బయటకు వచ్చాక మీ ఒక్కొక్కరి పని తేలుస్తాను, నాతో పెట్టుకున్నారు కదూ అని చెప్పి అతను అలా వార్నింగ్ ఇస్తూనే పోలీసులు లాక్కెళ్తారనమాట. ఏడ్చావులే పోరా అని చెప్పి నా ముందు ఈసారి వస్తే దెబ్బలు తినకుండా వెళ్ళు, అప్పుడు చూద్దాం అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇక తర్వాత పల్లవి ఏమో నేను వెయిట్ లిఫ్టింగ్ క్లాస్కి వెళ్ళాలి అని చెప్పి వెయిట్ లిఫ్టింగ్ ట్రైనింగ్ తీసుకోవాలి కదా, ఇక తను ఆ క్లాస్కి వెళ్తుంది. ఏంటి ఇది ట్రైనింగ్కి వెళ్తున్నట్టుంది, ఎలాగైనా సరే ఇది ట్రైనింగ్కి ఫిట్ కాదని చెప్పి ఆవిడతో ఎలాగైనా అనిపించాలి అని చెప్పి మెల్లగా పల్లవిని ఫాలో అవుతూ పల్లవి వెనకాలే తెలియకుండా వెళ్తాడనమాట చరణ్ కూడా. ఇక పల్లవి క్లాస్కి రీచ్ అవుతుందన్నమాట. అక్కడ స్టూడెంట్స్ ఏమో వెయిట్ లిఫ్టింగ్ అది చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఏంటి మేడం లేకుండానే బాగానే ట్రైన్ చేస్తున్నారే, ట్రైనింగ్ తీసుకుంటున్నారు మీరు, మేడం అయితే ఇక్కడ లేనట్టున్నారు, మీరు మాత్రం యూట్యూబ్ రీల్స్ అవి చూసుకోకుండా టైంపాస్ చేయకుండా భలే ప్రాక్టీస్ చేస్తున్నారు అని చెప్పి పల్లవి అక్కడున్న మిగతా స్టూడెంట్స్తో అంటూ ఉంటే, మేడము ఢిల్లీ వెళ్ళారు అని చెప్పి అనగానే, ఢిల్లీ వెళ్ళారా మరి మీరు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే, అంటే పెద్ద మేడం ఉన్నారు, చిన్న మేడము ఈవిడ ఢిల్లీ వెళ్ళారు పని మీద, వస్తారు కొన్ని రోజులు అయ్యాక అని చెప్పి స్టూడెంట్స్ చెప్తే, పెద్ద మేడం ఎవరు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఈ లోపల రూమ్లో నుంచి వస్తుందన్నమాట పెద్ద మేడం. ఇక పెద్ద మేడం అంటే ఇటు ఆ వైజయంతికి మదర్ అనమాట. ఇక ఆవిడ కూడా ఇంతకుముందు వెయిట్ ట్రైనింగే ఇది చేసేవాళ్ళు. అయితే ఆవిడ ఎవరో కాదు, ఇంతకుముందు పల్లవి కేసులో అంటే గుండమ్మ కేసులో వాదిస్తారు కదా కోర్టుకు లాయర్ వచ్చి, ఆ లాయర్ అనమాట. అంటే వైజయంతికి మదర్ అనమాట ఆవిడ లాయర్. ఏంటి మేడం మీరు ఇక్కడ ఉన్నారా అని చెప్పి పల్లవి పలకరిస్తుంది. అవునమ్మా పల్లవి, నీ గురించి ఆల్రెడీ మా వైజయంతి చెప్పింది, నేను వైజయంతికి మదర్ని అనగానే, కానీ మీరు లాయర్ కదా అనగానే, లాయర్నే కానీ లాయర్ అవ్వకముందు నేను వెయిట్ లిఫ్టింగ్ కోచ్ని, అయితే ఆ తర్వాత లాయర్ అయ్యాక ఇంకా అటు వెళ్ళాను, అయితే నేను నేర్పించబట్టే నా కూతురు కూడా ఇప్పుడు ఈ ఫీల్డ్లో ఉంది, నేను మొదట ఇదే ట్రైనింగ్ ఇచ్చేదాన్ని అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే, అవునా మేడం అని చెప్పి అంటుంది పల్లవి. ఇక ఇటు పక్క నుంచి చాటుగా చరణేమో చూస్తూ ఉంటాడనమాట, వీళ్ళ మాటలు వింటూ ఉంటాడు.
ఇక మేడం ఏమో పల్లవికి చెప్తుంది, పల్లవి నీ గురించి మొత్తం నా కూతురు చెప్పిందమ్మా, నీ ఎంగేజ్మెంట్ విషయం అంతా కూడా చరణ్ చేసిన అల్లరి అంతా కూడా చెప్పింది. నువ్వు ఏమీ టెన్షన్ పెట్టుకోకు, నా కూతురు ఢిల్లీ పని మీద వెళ్ళింది, తను వస్తుందిలే, వచ్చేంతవరకు నేనే ట్రైనింగ్ ఇస్తాను, ఓకేనా? అయినా మరి ఈ డ్రెస్లో ఉన్నావు, మరి ట్రైనింగ్ ఎలాగా అనగానే, అంటే మేడం డ్రెస్ అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, పర్లేదు నా దగ్గర డ్రెస్ ఉంది నేను ఇస్తాను అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే ఈ లోపల చరణ్ని గమనిస్తారనమాట. ఏం బాబు చరణ్ ఇలా వచ్చావు అని చెప్పి ఆ పెద్ద మేడం చెప్తూ ఉంటే, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పి పల్లవి కూడా అడుగుతుంది. ఎందుకంటే ఏం లేదు ఊరికే అలా వచ్చాను, నువ్వు ఏం చేస్తున్నావో చూద్దామని అని చెప్పి అనగానే ఆ పెద్ద మేడం, అంటే అమ్మ పల్లవి మీ ఇద్దరికి త్వరలో ఎంగేజ్మెంట్ కదా, మరి నువ్వు ఎక్కడ ఏ వెయిట్ నీ కాలు మీద వేసుకుంటావు అని చెప్పి నీకు సెక్యూరిటీ గార్డ్లో వచ్చాడులే అని చెప్పి ఆ పెద్ద మేడం చెప్తూ ఉంటే, మేడం ఏంటి నేను సెక్యూరిటీ గార్డ్నా అని చెప్పి చరణ్ అంటాడు. మరి నువ్వు కాబోయే మొగుడివి, మరి సెక్యూరిటీయే కదా భార్యకి భర్త, అందుకే సరే రామ్మా నీకు డ్రెస్ ఇస్తాను అని చెప్పి ఆ పెద్ద మేడం పల్లవిని లోపలికి తీసుకెళ్తుంది. ఇక అప్పుడు చరణ్, పెళ్ళి కాకుండానే సెక్యూరిటీ గార్డ్ చేసేశారు, ఇక పెళ్ళైతే ఇంకేమన్నా ఉందా దేవుడా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్. ఈలోపు పల్లవి డ్రెస్ మార్చుకొని వస్తుందన్నమాట. ఇక రాగానే పల్లవిని ఆ డ్రెస్లో చూసి చరణ్ ఇలా మనసులో అనుకుంటాడు, ఏంటి ఆ లంగావోణి డ్రెస్లో ఈ పల్లవి కొంచెం లావుగా బొద్దుగా కనిపించేది, ఇప్పుడు ఈ డ్రెస్లో పర్వాలేదే, మరీ అంత లావుగా కనిపించట్లేదు, చూడాలనిపిస్తుంది అని చెప్పి చరణ్ అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక పెద్దావిడ, ఏంటి బాబు మరి ఇప్పుడు నువ్వేం చేస్తావు, నీకేం పని అనగానే, ఏం పని లేదు మేడం అని చెప్పి అనగానే, సరే అయితే అలా కూర్చో, ఈ అమ్మాయికి నేను ట్రైనింగ్ ఇస్తాను అని చెప్పి అనగానే సరే అని చెప్పి చరణ్ కూర్చుంటాడు. ఇక పని ఆవిడని పిలుస్తుంది, ఇదిగో ఈ అబ్బాయి అలా కూర్చుంటాడు కదా అన్నట్టుగా చెప్పగానే ఇక చరణ్ ఏంటి ఈవిడ నాకేదో పని చెప్పబోతున్నట్టుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల పని ఆవిడ వచ్చి, బాబు పల్లీలు తీసుకో, నువ్వు ఖాళీ కదా కూర్చో, పల్లీలు తింటూ చూసుకో అని చెప్పి అనగానే, పర్లేదే పల్లీలు ఇచ్చారు నాకు అని చెప్పి తింటూ చూస్తూ ఉంటాడు ఆ వెయిట్ ట్రైనింగ్ని. ఇక పల్లవి ఏమో వెయిట్ ట్రైనింగ్ దగ్గరికి వస్తుంది. ఇక ఆవిడ ఇది లిఫ్ట్ చేయని చెప్పి అంటూ ఉంటుంది. అటు ఇటు డంబల్స్ ఉంటాయన్నమాట, మధ్యలో రాడ్ ఉంటుంది, దాన్ని లిఫ్ట్ చేయమని పల్లవికి చెప్తూ ఉంటుంది ఆ వైజయంతి వాళ్ళ మదర్ అనమాట. ఇక పల్లవి లిఫ్ట్ చేయలేకపోతూ ఉంటే లిఫ్ట్ లిఫ్ట్ పుల్ పుల్ అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే పల్లవి లిఫ్ట్ చేయకపోతూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న చరణ్ నవ్వుతూ ఉంటాడు. మేడం నేను చెప్పాను కదా ఈ పల్లవికి ట్రైనింగ్ ఇవ్వడం వేస్ట్ మేడం, ఆ పిల్ల ఏది మోయలేదు, మీకు అనవసరం, మీ టైం వేస్ట్ అని చెప్పి చరణ్ అలా నవ్వుతూ ఉంటే ఇక పల్లవి కోపం వచ్చి నేను లిఫ్ట్ చేయలేనంటావా అని చెప్పి రెండు చేతులతో ఎత్తాల్సింది ఒక చేత్తోనే అలా ఎత్తేస్తుందనమాట గాల్లోకి. ఇక చరణ్ అటు చుట్టూ ఉన్న వాళ్ళంతా షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక మళ్ళీ రెండు చేతులతో పట్టుకొని బ్యాలెన్స్డ్గా దాన్ని కింద పెట్టేస్తుంది. ఏంటమ్మా నీ స్ట్రెంత్ మామూలుగా లేదుగా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు పెద్ద నన్ను చూసి నవ్వుతున్నావు కానీ వచ్చి లిఫ్ట్ చేయి, మగాడివైతే వచ్చి లిఫ్ట్ చేయి అని చెప్పి పల్లవి అంటుంది చరణ్ని. ఏం మాట్లాడితే మగాడు మగాడు అనకు అనగానే, ఆడదాన్ని నేను లిఫ్ట్ చేశాను నువ్వు లిఫ్ట్ చేయవా, పెద్ద జిమ్కి వెళ్తావు అది చేస్తావు ఇది చేస్తావు, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేసి చూపించు అని చెప్పి పల్లవి అనడంతో నేను చిటికలో ఈజీగా లిఫ్ట్ చేస్తాను అని చెప్పి చరణ్ కూడా లిఫ్ట్ చేస్తాడు. కానీ పైకి అలా గాల్లోకి కష్టంగానే ఎత్తేసి ఇంకా మళ్ళీ కింద పెట్టలేక అలా డామని పడిపోతాడనమాట. ఇక అటు పల్లవి అటు అందరూ నవ్వుతారు.
చూసావుగా నీ స్ట్రెంత్ ఎంత ఉందో, పల్లవియే గ్రేట్ అన్నట్టుగా చెప్తూ ఉంటుంది ఆ పెద్దావిడ కూడా. సో ఆ విధంగా ట్రైనింగ్ అవుతూ ఉంటుంది. మరోపక్క ఇంటి దగ్గర బామ్మ పల్లవి పొద్దుననగా వెళ్ళింది ఇంకా రాలేదు, ఈవెన్ చంటి చరణ్ కూడా రాలేదు అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఈ లోపల చంటి వస్తాడు. ఏంటి బామ్మ ఏం చూస్తున్నావు అనగానే పల్లవి చరణ్ బయటకు వెళ్ళారు ఇంకా రాలేదు అనగానే వాళ్ళిద్దరు లాంగ్ డ్రైవ్గానే వెళ్ళారేమో బామ్మ అని చెప్పి చంటి అంటూ ఉంటే అవునా ఉండొచ్చు అని చెప్పి బామ్మ సంతోషిస్తూ ఉంటే ఈ లోపల అక్కడికి సుమలత అక్షిత శాన్వి వస్తారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే అంటే ఏం లేదు మమ్మీ లాంగ్ డ్రైవ్కి వెళ్ళారేమో అనగానే అయినా చరణ్ పల్లవి ఇద్దరు కలిసి ఎందుకు వెళ్తారా, కలిసి ఎందుకు వస్తారు, నాకు తెలిసి వాళ్ళిద్దరు కలిసి రారు, కలిసి వెళ్ళి ఉండరు, అయినా నువ్వు లాంగ్ డ్రైవ్ అది ఇది అంటున్నావు ఏం ఉండదు అనగానే పెళ్లి చేసుకుంటే ఈ పాటికి అర్ధ పెళ్ళాం అయ్యేది, ఎంగేజ్మెంట్ అయ్యి ఉంటే పెళ్ళి అయి ఉంటే ఫుల్ పెళ్ళాం అయిపోయేది కదా, తప్పేం లేదు అన్నట్టుగా కలిసి వెళ్తే ఏం కాదు అన్నట్టుగా బామ్మ చెప్తూ ఉంటుంది. వాళ్ళు ఏం కలిసి రారు చూడండి మీరే అని చెప్పి సుమలత అలా చెప్తూ ఉంటే ఈ లోపల కారులో వస్తారనమాట చరణ్ అలాగే పల్లవి. వాళ్ళు దిగి లోపలికి వస్తూ ఉంటే ఏంటి మమ్మీ నీ మాట నువ్వు అంటూ ఉన్నావు కలిసి రారని, వాళ్ళు ఈ లోపల కలిసి ఇంట్లోకి వచ్చేసారు అనగానే ఇప్పుడు సుమలత కోపంగా రే చరణ్ ఎక్కడికి వెళ్ళావురా, ఇద్దరు కలిసి ఎందుకు వచ్చారు అనగానే అది మమ్మీ కలిసి రావాల్సి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అదేంటి బావగారు కలిసి రావడం ఏంటి, అసలు ఏమైంది అని చెప్పి అడుగుతుంది అక్షిత. ఇక జరిగింది మొత్తం చెప్తుంది. ఇలాగా తను ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది, నేను వెళ్ళాను, ఇక అలా అలా జరిగింది అన్నట్టుగా మొత్తం చెప్తూ ఉంటే తనంటే వెళ్ళింది మరి నువ్వెందుకు వెళ్ళావురా అనగానే నాకు తోడుగా నేను ఎలా చేస్తానో ఏంటో అని వచ్చాడు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అయ్యో కాదు మమ్మీ ఈ పల్లవి కావాలని ఇరికించడానికి ఇలాగ చెప్తూ ఉంటుంది, నేను యాక్చువల్గా ఎలాగైనా దీంతో ట్రైనింగ్ కుదరదు అని చెప్పి వాళ్ళకి చెప్దాం అన్నట్టుగా వెళ్ళాను అంతే, కాకపోతే వచ్చేటప్పుడు కలిసి రావాల్సి వచ్చింది అంతే అని చెప్పి చరణ్ చెప్తాడు. ఇక ఆ తర్వాత బామ్మ పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోగానే సుమలత అంటుంది చరణ్తోని, రేయ్ ఆ పల్లవి తిమ్మిని బొమ్మని ఏదైనా చేయగలదు, దాంతో కొంచెం దూరంగా ఉండరా అనగానే అలాగే మమ్మీ అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎగ్జామ్స్ వస్తున్నాయి ముందు ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయి అని చెప్పి సుమలత చెప్పడంతో సరే అని చెప్పి చరణ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక చదువుకుందాం కదా అని చెప్పి పల్లవి బుక్ పెట్టుకొని కూర్చోబోతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే శాన్వి పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది ఎవరో అబ్బాయితోని. చెప్పాను కదా ఊరికూరికి ఫోన్ చేసి విసిగిచ్చొద్దని, నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, నాకు దూరంగా ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి. ఎవరితో ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి పల్లవి ఇక శాన్వి దగ్గరికి వెళ్ళి వింటూ ఉంటుందన్నమాట మాటలు. ఏంటి శాన్వి అని చెప్పి అనగానే ఫోన్ పెట్టేస్తుంది శాన్వి. ఏం లేదే అనగానే ఎవరితోనో మాట్లాడుతున్నావు, ఎవరో అబ్బాయితోని, ఏంటి ఎవరైనా నిన్ను బెదిరిస్తున్నారా, ఏంటి ఇష్టం లేదు అది ఇది అంటున్నావు అని చెప్పి ఇలా పల్లవి అడుగుతూ ఉంటుంది శాన్విని. ఈ లోపల బుక్ ఎక్కడ పెట్టేస్తుంది కదా పల్లవి. ఇక చరణ్ ఇదే టైం అని చెప్పి నాతోనే క్లాస్ ఫస్ట్ వస్తానని చెప్పి క్లాస్లో చెప్తావా, నువ్వెలా చదువుతావు నేను చూస్తాను అని చెప్పి పల్లవి బుక్ మీద అంతా కూడా ఇంకు పోసేస్తాడనమాట చరణ్. ఇక పల్లవి ఏమో అలా శాన్వితో మాట్లాడి పక్కకు వచ్చి రాగానే తను బుక్ చూసుకుంటుంది. ఇదేంటి నా బుక్ని ఇంకా ఇంకు పడిపోయింది, ఇప్పుడు ఎలా చదవాలి అని చెప్పి పల్లవి టెన్షన్ పడుతూ ఉంటుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.